హాయ్ అండి, నేనైతే మీ బాజీ వరల్డ్ ఛానల్ వచ్చేసి, అలాగే మనమైతే రైతుల గురించి అయితే చేస్తున్నామండి. అలాగే ఇవాళ అయితే నేను బాపట్ల జిల్లా అలాగే పెదలంక అయితే వచ్చాను. ఇక్కడ రైతు అయితే సొరకాయ తోట అయితే వేసాడు. మీ పేరైతే చెప్పండి.
మా పేరు తోట వెంకట శివయ్య అండి.
తోట వెంకట శివయ్య.
మాది పెదలంక,
పెదలంక, ఓకే, అలాగే ఇది ఏం సొరకాయ అండి?
కొల్లూరు మండలం.
మామూలుగా
మామూలుది నాటు సొరకాయ.
నాటు సొరకాయ. మామూలుగా ఎన్ని సంవత్సరాలు మట్టి ఇలా వేస్తున్నారు?
మేము మామూలుగా 3 సంవత్సరాల మట్టి దొండలు వేస్తున్నాంలే. ఆ దొండలు పోతేను అవి తీసేసి సొరకాయ పెట్టాము. సొరకాయ పెట్టుకోడు ఇప్పుడే కొద్దిగా వారం మట్టి కొద్దిగా అలా కాస్త దానికి రేటు లేదులే. సొరకాయ మా లేదు, మొన్నటిదాకా 3 రూపాయలు 4 రూపాయలు, ఇప్పుడే కత్తి 7 రూపాయలు 8 రూపాయలు కొంటున్నారు.
ఒక్కో సొరకాయ 7 రూపాయలు 8 రూపాయలు కొంటున్నారు.
కొంటున్నారు.
మామూలుగా ఈ ఎన్ని ఎకరాలు వేసారు తోట?
ఎంత అండి? 20 సెంట్లే.
20 సెంట్లు వేసారు.
20 సెంట్లు వేసాము. అది దొండలు పోతే తీసేసి ఒక 20 సెంట్లు పొట్టలు పెట్టి, ఒక 20 సెంటు సొరలు పెట్టి, ఒక 10 సెంటు బీర్లు పెడితే ఆ బీర్లు ఏం పోసేసినాయండి. అది బీర్లు కూడా.
మామూలుగా ఈ సొరకాయ వచ్చి మామూలుగా 20 సెంటుకి ఎన్ని మొక్కలు పెట్టారు?
ఎన్ని పెట్టామండి 20 సెంటు కంటే ఒక 100 మొక్కలు పెట్టాము. ఒక 100 పోదులు.
20 సెంటుకి ఒక 100 మొక్కలు పెట్టారు.
100 పోదులు పెట్టి.
మామూలుగా వీటికి సేంద్రియ ఎరువుల మామూలుగా రసాయనిక ఎరువులు?
మామూలుగా మొన్న అయితే అదిగో పెంటపోగు పోసాము.
పెంటపోకు పోసారు.
ఇప్పుడైతే ఏదో కత్తి పై మందులు, పురుగు మందును దోమ మందు కొట్టుకుంటా.
పురుగు మందు దోమ మందు కొడుతున్నారు.
కొట్టి ఏదన్నా కొంచెం లైట్గా పిండి వేసుకుంటామే, ఏదన్నా 20-20 లాంటిది అలాంటిది.
మందులు ఏం కొడుతున్నారు?
మందులు పురుగు మందు ఫ్రై ఇది కొక్కులేను కానీ D6 కానీ, అవి దోమ మందు ఫ్రైడ్ వేసుంటే కొట్టుకుంటామే.
D6 కానీ కొక్కులు. అలాగే సొరకాయలు వచ్చేసి ఇవేనండి. ఈ రైతు అయితే వేసిన సొరకాయలు. సొరకాయ అయితే బారుగా ఉంది, నాటు సొరకాయ. రైతు అయితే చూడండి ఈ విధంగా కాపిచ్చాడు సొరకాయలు అయితే. సొరకాయలు అయితే బాగా కాసినాయండి. అలాగే పిందెలు అయితే చూడండి ఈ విధంగా ఉన్నాయి. చిన్న చిన్న పిందెలు, పిందెలు పిందెలుగానే ఉన్నాయి. కాయలు అయితే బారుగా ఉన్నాయి, పెద్ద పెద్ద కాయలు కాసినాయి. అలాగే ఈ రైతు అయితే ఇంకొక తోట వేసాడు. మనమైతే ఆ తోట దగ్గరికి అయితే వెళ్దాము. ఏం తోట అండి అది?
బీర తోట అండి.
బీర తోట. ఇంకో తోట పొట్టకాయ తోట వేసాడు.
పక్కన పొట్టకాయలు,
అదైతే పోయింది అంటున్నాడు. ఒకసారి మనం వెళ్ళి చూద్దామండి. అలాగే ఈ రైతు అయితే బీర తోట వేసాడు. ఆ తోట దగ్గరికి అయితే వచ్చాము. ఈ తోట అయితే చూడండి ఏ విధంగా పోయిందో. అలాగే ఒక రైతు కష్టాలు మామూలుగా ఉండవండి. ఆ రైతునైతే అడుగుదాము. ఏమండి, ఎందుకు ఇలా మాడిపోయింది తోట?
ఈ బీరలు వేసండి ఎందుకో మరి మంచు వల్ల దేనివల్ల కానీ ఇది ఇలా అయిపోయింది.
ఈ బీరలు అయితే పని చేయలే మాకు.
బీరలు పని చేయలే.
పనితనం లేదు.
మామూలుగా ఇప్పుడు ఎంత నష్టం మీకు మామూలుగా సుమారుగా?
ఇది నష్టం ఇవి వచ్చి దాదాపు విత్తనాలు ఖర్చు అయినాయి ఒక 1000 రూపాయల దాకా.
విత్తనాలు ఖర్చు ఒక 1000 రూపాయలు అయినాయి. మామూలుగా దీనికి ఏమన్నా కొట్టారా
మందు పిండి అయ్యి ఏదో సుమారుగా ఓ 10,000 దాకా.
10,000 దాకా నష్టపోయింది.
నష్టపోయాం.
అలాగే ఆ సొరకాయ ఏమన్నా కాస్తే కవర్ అయిద్ది అంటారా?
సొరకాయ ఏమన్నా కాస్తే కవర్ అయిద్ది. కొంచెం సొరకాయ కొద్దిగా అలా నిలబడింది.
కొంచెం నిలబడింది. ఈ బీరకాయను ఆ పొట్లకాయ అయితే పోయింది మీకు.
పొట్లకాయ అయితే పోయింది. పొట్లకాయ కూడా చూస్తారా?
చూద్దాం. అలాగే పొట్లకాయ అయితే చూద్దామండి మనం. అలాగే బీరకాయ తోట అయితే ఈ విధంగా ఎండిపోయిందండి మొత్తము. మీరైతే అయితే చూడండి. అలాగే మీరు లైక్ అయితే చేయండి అండి. పొట్లకాయ తోట దగ్గర కాడ వచ్చామండి. ఈ రైతు అయితే పొట్లకాయ కాడ వేసాడు. అలాగే పొట్లకాయ అయితే కాయలేదు అంటున్నాడు రైతు. మామూలుగా ఈ పొట్లకాయలో ఎంత లాస్ అండి మీకు?
ఈ పొట్లకాయలోనూ అంతే, 10,000 కాడి నుంచి ఒక 20,000 లోపుగా లాస్ పడతా ఉంటాం.
10,000 కాడ నుంచి 20,000 లోపు. మామూలుగా దీనికి మామూలుగా ఎక్కడ తెచ్చారు ఈ విత్తనాలు?
విత్తనాలు ఇవి గుంటూరులో తెచ్చామండి.
గుంటూరులో తెచ్చారు. కాపు అయితే
విత్తనాలు కూడా పడొచ్చినాయండి.
పడి వచ్చినాయా?
అన్నీ మొలవల, అన్నీ పెడితే కర్ర కర్రకి పెడితే విత్తనాలు మొలవలేదు. అదే మామూలుగా 400 విత్తనాలు తెస్తే ఒక 100 మొలిచినాయి, 300 పడి వచ్చింది. విత్తనాలు కూడా బాగోలే, అందుకే తోట కూడా ఈ విధంగా దెబ్బతింది.
మామూలుగా సుమారుగా వీటికి నీళ్ళు ఎన్నిసార్లు పెడతారు? మామూలుగా వారానికి ఒకసారి పెడతారు.
నీళ్ళు వారానికి ఒకసారి పెడతామండి. నీళ్ళు అయితే మాకు పుష్కలంగానే ఉంటాయి, వాటర్ ఇబ్బంది ఏమి లేదు. వారానికి ఒకసారి పెడతాం. మాది 15 రోజులకు ఒకసారి పెట్టినా పర్లే మా నేల. వారానికి ఒకసారి పెడతాం, ఎందుకంటే యాసంకాలం కదా, తోటలు కొద్దిగా దెబ్బ తినకుండా ఉంటాయని వారానికి ఒకసారి వదులుతాం.
దెబ్బ తినకుండా ఉంటాయని వారానికి వారం వారం పెడతారు.
మాకంటే నీళ్ళు పుష్కలంగా ఉంటానా, బోర్లు అవి ఉండవు, మోటార్లు బోర్లు, అందుకని వారానికి ఒకసారి పెడతా ఉంటాం.
అలాగే ఇప్పుడు ఈ సంవత్సరమైనా మీరు ఇలా నష్టపోయింది? మామూలుగా అంతకుముందు
అంతకుముందు దొండపందిర్లు వేసినా రేటు లేక, రేట్లు ఉండలేదండి. దొండపందిరి రేటు లేక నష్టపోవటమే, ఏమి లేదు.
అదేలేండి.
ఈ సంవత్సరం కాకపోతే పసుపు కంద బాగా రేట్లు ఉంటున్నాయి. వాటి మీద ఇక మళ్ళీ ఈ సంవత్సరం వాటి మీద తిరగబడతారు రైతులు. ఏది రేటు ఉంటే అది కొంచెం చేసుకుంటూ ఉంటారు.
మీరు వ్యవసాయం అనేది మట్టుకి మానడండి. చెప్పండి.
ఓ సంవత్సరం కాకపోతే ఓ సంవత్సరం అయినా పండిద్ది, కవరప్ అయిద్దని చేస్తానే ఉంటామండి.
చేస్తూనే ఉంటారు. ఒక కాయ అక్కడొక కాయ అయితే కాసింది చూడండి. ఈ విధంగా ఉంది పొట్లకాయ తోట అయితే బాగా ఎండిపోయిందండి. రైతుల ఇబ్బందులు మామూలుగా ఉండవండి.
కాయలు అయితే చూద్దామండి మనం. కాయలు ఇవైతే చూడండి, చాలా బారుగా కాసినాయి. ఆ రైతు అయితే మట్టుకి అవి రెండు పంటలు పోయినాయి. ఇదేమన్నా కాసి లైన్ అయితే మట్టుకి ఏదన్నా కవర్ అయిద్దని చెబుతున్నాడు రైతు అయితే మట్టుకి. అలాగే మీకు నచ్చితే like and share and subscribe చేయండి. అలాగే ఈ తోట అంతా పోయిందేనండి. దగ్గర దగ్గర ఒక 40 సెంట్ అయితే పోయిందండి తోట. అలాగే రైతు అయితే కోసి కాయలు అయితే ఇక్కడ పెట్టాడు చూడండి మీరైతే. అలాగే రైతునైతే అడుగుదాం మనం. మామూలుగా ఇవి ఎక్కడ అమ్ముతారండి ఈ కాయలు?
ఈ కాయలు అదే కొల్లూరు, తెనాలి, గుంటూరు అలా మార్కెట్లకి వేస్తూ ఉంటాం.
ఇలా మార్కెట్లకి వేసేస్తూ ఉంటారు.
అంతకుముందు అయితే 4 రూపాయలు, 5 రూపాయలు వచ్చింది. ఇప్పుడు కొంచెం 2 రూపాయలు కలిసింది, 6 రూపాయలు, 7 రూపాయలు అలా వస్తున్నాయి.
ఒక్కొక్క కాయ 6 రూపాయలు.
ఒక్కొక్క కాయ వచ్చి 6 రూపాయలు, 7 రూపాయలు అలా వస్తుంది ఇప్పుడు.
అదేలేండి.
మొన్న ఈ మధ్య అయితే రేట్ లేదు, వృధాగా పారేయాలన్నారు. ఏదో
ఆ రైతు అయితే చూశారు కదా, ఆ రైతు బాధ అయితే మనకి ఏ విధంగా చెప్పాడు. అలాగే మీకు నచ్చితే like and share and subscribe చేయండి.